ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 98, 8వ భాగం. గ్రహాంతరయానం ఆత్మకథ. ఆ రోజు శనిత్రయోదశి. శనిదేవుడికి చాలా ఇష్టమైన తిథి. ఈ రోజున ఈయనకి ఇష్టమైన శనిదానాలు అనగా ఉప్పు, నువ్వుల నూనె, నల్ల నువ్వులు, బెల్లం, తోటకూర, పాత ఇనుప ముక్క, నల్లని వస్త్రాలు ఒక బ్రాహ్మణుడికి శనిదానంగా ఇస్తే శని చెడు దృష్టిని కలిగించే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు పోతాయని గ్రహశాస్త్రవచనం. దానితో శని దోషాలు ఉన్నవారు శని పూజలు, శని జపాలు, శని దానాలు, శనిగ్రహ హోమం చేయించుకొని మనశ్శాంతిని పొంది గ్రహశాంతి పొంది ఆనందంగా ఉంటారని శనిదేవుడికి ఇష్టమైన శనిత్రయోదశి నాడు పూజలు చేసుకోవడానికి జనాలు ఎగబడుతూ ఉంటారు. అలాంటి వారిలో ప్రస్తుతం మన శ్రీనివాసాచారి కూడా ఒకడు. కానీ ఇతనికి ఇలాంటి గ్రహ పూజల మీద నమ్మకం లేదు. తల్లిదండ్రులకి ఎవరో జ్యోతిష్యుడు తన జాతకం చూసి ఈ సంవత్సరం మీ అబ్బాయికి ఏలినాటి శని ప్రారంభం అవుతుందని, కాబట్టి శనిదోష పరిహారాలు చేయించుకోమని చెప్పడంతో తనకి ఇష్టం లేకపోయినా తల్లిదండ్రుల ఒత్తిడికి తల ఒగ్గి ఈరోజు శ్రీనివాసాచారి శనిదానం ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. ఈ దానం తీసుకునే బ్రాహ్మణుడికి కాళ్ళు కడిగి మరీ శనిదానాలు ఇచ్చాడు. అసలు ఆకాశంలో ఉండే నవగ్రహాలు కాస్త భూమి మీద ఉండే మానవుడి మీద ఎలా ప్రభావం చూపుతాయో ఇతనికి అర్థం కాలేదు. అర్థం పర్థం లేని పూజలతో, నవగ్రహ దానాల పేర్లతో, నవగ్రహ జపాలతో, జీవగ్రహ హోమాలతో ప్రజలను భయపెట్టి మభ్యపెట్టి డబ్బులు దానం మీద నవధాన్యాలు, వస్త్రాలు, స్వయంపాకం బ్రాహ్మణులు గుంజుతున్నారని నాకు హాని కలిగించే శనిదేవుడు నా దోషాలు తీసుకునే బ్రాహ్మణునికి హాని కలిగించడా? ఇందులో ఇలాంటి లాజిక్ లేని పూజలు చేయటం, పైగా ఆకాశంలో ప్రాణం లేని గ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేసిన రాతి గ్రహమూర్తులకి పూజలు చేయటం మన శ్రీనివాసాచారికి సుతారం ఇష్టం లేదు. ఏదైనా పని చేస్తే దానికి ఒక అర్థం, అంతరార్థం, పరమార్థం ఉండాలి. ఇలాంటివి ఏమీ లేని గ్రహ పూజల వలన ప్రజలకి ఏం లాభం చేకూరుతుందో తనకి అర్థం కావడం లేదని ఆవేదన చెంది ఎలాగైనా లోకానికి ఈ గ్రహ పూజలు ఎందుకు పనికిరావని సాక్ష్యాధారాలతో నిదర్శనం చూపించాలని నిర్ణయించుకున్నాడు.
అందుకు తనకి సహాయపడే వారి గురించి వెతుకులాట ప్రారంభించాడు. అనుకోకుండా తన స్నేహితులందరూ షిరిడీ వెళ్తున్నారని తెలిసి మన శ్రీనివాసాచారి కూడా వీళ్లతో కలిసి వెళ్ళాడు. అక్కడ షిరిడీ సాయిబాబా పాలరాతి విగ్రహమూర్తిని చూస్తూ శ్రీనివాసాచారి, స్వామి, నా సంకల్పమును నెరవేర్చే మార్గదర్శకుడిని చూపించు, నాకు సహాయపడు అని వేడుకున్నాడు. తర్వాత స్నేహితులందరూ కలిసి షిరిడి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న శని సింగనాపూరు వెళితే శ్రీనివాసాచారి కూడా ఇష్టం లేకపోయినా వెళ్ళక తప్పలేదు. అక్కడికి వెళితే మన వాడికి 6 అడుగుల నల్లరాతి స్తంభమునకు నువ్వుల నూనెతో అభిషేకం చేస్తున్న భక్తజనాలు కనిపించారు. ఇది చూడగానే మన వాడికి ఎక్కడ కాలాలో అక్కడ కాలింది. ఆవేశం వచ్చింది, ఆవేదన బయలుదేరింది, ఆక్రోశం తన్నుకొని వచ్చి శనీశ్వరుడి విగ్రహమూర్తి ముందు నిలుచొని, స్వామి, నువ్వు ఆకాశంలో సంచరించే నవగ్రహాలలో ఒకడివి, సూర్యభగవానుడి పుత్రుడివి. గ్రహాలకి సంతానం ఉండటం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఎక్కడో ఉన్న నీవు నా మీద చెడు దృష్టితో ఎలా చూస్తావో అర్థమై చావటం లేదు. అసలు నువ్వు దేవుడివో లేక గ్రహానివో అర్థం కావటం లేదు. నీ పేరు మీద ఇక్కడ గ్రహదోషాల నివారణతో కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది. నమ్మినవాడు మోసపోతున్నాడు. ఈ నమ్మకమును అమ్మకానికి పెట్టుకొని చాలామంది భక్తి వ్యాపారం చేస్తున్నారు. నువ్వు మాత్రం ఇలా నల్లటి శిలా విగ్రహమూర్తిగా అందరినీ చూస్తూ ఉంటావు. ఇలా మోసం చేసేవారికి లేని నీ దోషాలు మోసపోయే వాళ్ళకి ఎందుకు ఉన్నాయో నాకు అర్థమై చావటం లేదు. ఉంటే ఇద్దరికీ ఉండాలి కదా, ఒకరికి ఉండి మరొకరికి లేకపోవడం ఏమిటి? ఒకరి దోషాలు మరొకరికి ఎలా వెళ్తాయి? అసలు నీవు గ్రహదోషం కలిగిస్తున్నావని నమ్మకం ఏమిటి? నా బొంద నా బూడిద, అసలు నువ్వు ఉంటే కదా నీ దోషాలు మా మీద పట్టానికి. నువ్వెటూ శిలామూర్తివే, మాట్లాడలేవు, దానితో నీ భక్తి వ్యాపారం చేస్తున్నారు. మాలాంటి వారు అమాయకంగా మోసపోతున్నారు. నువ్వు నిజంగా ఉంటే నా ముందుకురా, నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పు అని ఆవేదనతో తన మనస్సులో అనుకుంటూ ఉండగా నాయనా అని పిలుపు వినపడితే వెనక్కి తిరిగి చూస్తే నల్లటి దుస్తులతో ఒక దీక్షాపరుడు కనిపించాడు, అచ్చంగా మానవమూర్తి శనిదేవుడిలాగా. వెంటనే శ్రీనివాసాచారి, ఎవరు మీరు స్వామి అని అడిగితే, నేను నేనే, నేనెవరో నెమ్మదిగా నీకే ఆఖర్లో తెలుస్తుంది. నీవేదో నన్ను ప్రశ్నలు అడుగుతున్నావు కదా, వాటికి సమాధానాలు చెప్పాలని వచ్చాను అనగానే శ్రీనివాసాచారి, నేను మిమ్మల్ని ఇప్పుడే మొట్టమొదటిసారి చూస్తున్నాను. నేనెప్పుడు మిమ్మల్ని ప్రశ్నలు అడిగానో నాకు గుర్తు కూడా లేదు అనగానే, నాయనా, నేను నిన్ను నీవు పుట్టినప్పటి నుండి చూస్తున్నాను. నీవు శని మహర్దశలో పుట్టావు. ఇప్పుడు శని అంతర్దశలో నన్ను చూశావు, నా పూజలు చేశావు, నన్ను ప్రశ్నలు అడిగావు. నీ ఆవేదన భక్తి మెచ్చి సమాధానాలు చెప్పాలని వచ్చాను. దానికి మీరు కూడా ఆ శనిదేవుడిలాగానే నాకు అర్థమై చావటం లేదు, మీ సమాధానాలు ఏమిటో చెప్పండి వింటాను అని అనేసరికి, అసలు నీ ప్రశ్నలు ఏమిటో అడుగు, సమాధానాలు వాటంతటా అవే వస్తాయి అనగానే దానికి శ్రీనివాసాచారి, స్వామి నా ప్రశ్నలన్నీ కూడా గ్రహ ప్రశ్నలే. అసలు ఎక్కడో ఆకాశంలో ఉన్న నవగ్రహాలు మన మీద ఎలా ప్రభావం చూపుతాయో చెప్పండి. దానికి నాయనా, ఎందుకు ప్రభావం చూపవు? ఖచ్చితంగా చూపుతాయి. ఎందుకంటే అమావాస్య పౌర్ణమి రోజులలోనే మన సముద్రాలకి ఆటుపోటులు విపరీతంగా కలుగుతూ ఉంటాయి. చంద్రుడి గ్రహ ప్రభావం వల్లనే సాధ్యపడుతుందని మీ విజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు కదా. ఎక్కడో ఉన్న చంద్రుడు కాస్త ఈ భూమి మీద ఉన్న సముద్రాల మీద ప్రభావం చూపుతుంటే ఈ గ్రహం మీద జీవించే గ్రహజీవుల మీద ఆకాశంలో ఉండే నవగ్రహాలు ఖచ్చితంగా ప్రభావం చూపుతాయని తెలుస్తుంది కదా అని చెప్పగానే, స్వామి మీరు చెప్పింది నిజమే, కానీ కొన్ని గ్రహాలు మంచి ప్రభావం, మరికొన్ని గ్రహాలు చెడు ప్రభావం ఎందుకు చూపిస్తున్నాయి? దానికి నాయన, నవగ్రహాల ప్రభావం అనేది భోజనం లాంటిది. ఈ భోజనం వగరు, చేదు, తీపి, కారం, పులుపు, ఉప్పదనం ఇవి ఆహారంలో రుచులను ఎలా కలిగిస్తాయో అలా నవగ్రహాలలో కొన్ని మంచివిగాను మరికొన్ని చెడు ప్రభావమును కలిగిస్తాయి. విచిత్రం ఏమిటంటే నీకు చెడు కలిగించే శని భగవానుడు కొంతమందికి అదృష్ట యోగాలు, రాజయోగాలు ఇస్తాడు, యోగకారకుడవుతాడు. ఇది వాడి జాతక సంచార నవగ్రహ స్థితిని బట్టి ఉంటుంది. అంటే చేదు నీకు ఇబ్బంది కలిగించవచ్చు. అదే షుగర్ వ్యాధి ఉన్నవారికి చేదు అనేది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అలా నవగ్రహాల ప్రభావాల మార్పులు ఎవరి జాతక చక్ర గ్రహస్థితిని బట్టి మార్పులు చేర్పులు ఉంటాయి. స్వామి బాగానే ఉంది, నాకున్న శని దోషాలు వేరేవాడు తీసుకున్నప్పుడు వాళ్ళకి నా చెడు దోషాలు వెళ్ళవా అంటే వెళ్తాయి, ఖచ్చితంగా వెళ్తాయి. కానీ నీకు చెడుగా ఉన్న శనిగ్రహ దోషం వాడికి శనిగ్రహం యోగకారకుడిలో ఉంటాడు. అందువలన నీ చెడు దోషాల ప్రభావం వాడి మీద పనిచెయ్యవు. ఉదాహరణకి ఉప్పును తీసుకొని మహాసముద్రంలో కలిపితే రుచిలో తేడా వస్తుందా? ఉప్పతనం శాతం ఏమైనా పెరుగుతుందా? పెరగదు కదా. అలా నీ చెడు గ్రహ దోషాలు కాస్త మంచి గ్రహ దోషాలున్న బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే అవి కూడా మంచివిగా మారిపోతాయి. దీనికోసం వారు నిత్య మహాగాయత్రి మంత్రారాధనతో చెడు దోషాలను కాస్త మంచి దోషాలుగా మార్చుకుంటారు.
అందుకే నవగ్రహ దానాలు తీసుకునే బ్రాహ్మణుడు ఖచ్చితంగా 3 కాలాలయందు త్రిసంధ్యలు చేసుకోవాలని పెద్దలు చెప్పారు. ఎందుకంటే ఈ జపం వలన తీసుకున్న గ్రహదోష దానాల వలన రోగి కావలసిన వాడు రోగికి సేవ చేస్తాడు, లేదంటే చస్తాడు. బాగానే ఉంది. మరి ఈ నవగ్రహ దోషాలకే నవగ్రహ ధాన్యాలే ఎందుకున్నాయి అని, అవి ఎలా నివారణ చేస్తాయి అనగానే, నాయనా నీ శనిగ్రహ దోష నివారణ దానాల సంగతే చూడు. నిజానికి శనిదేవుడు మానవుడి రక్తం మీద ప్రభావం చూపిస్తాడు, అంటే హెమోగ్లోబిన్ మీద ప్రభావం చూపిస్తాడు. శనికి దానమిచ్చే వాటిలో ప్రధానమైనవేంటి? నల్ల నువ్వులు, నువ్వుల నూనె, తోటకూర, ఉప్పు. ఈ పదార్థాలను జాగ్రత్తగా పరిశీలించు. ఇవి అన్నీ కూడా ఐరన్ పదార్థాలే. అంటే ఉప్పులో, నువ్వులలో, నువ్వుల నూనెలో, తోటకూరలో ఐరన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుందని విజ్ఞాన శాస్త్రాలే ఒప్పుకున్నాయి కదా. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఐరన్ అంటే రక్తంలోని రక్త శాతం పెంచేది కదా. మన శరీరంలో ఐరన్ విటమిన్ శాతం ఎక్కువైనా లేదా తక్కువైనా తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తాయి కదా. రక్తహీనతయే రావచ్చును, లేదా రక్త ప్రవాహాల తేడాల వలన బీపీ, హై బీపీ లేదా లో బీపీ రావచ్చును. ఈ లెక్కన చూస్తే శని దోషాలంటే మానవ శరీరంలోని రక్తదోషాలన్నమాట. ఈ రక్తం ప్రవహించే రక్తనాళాల దోషాలు, వీటిలో రక్తం సరిగ్గా ప్రవహించకపోతే గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, కళ్ళు లాంటి భాగాలు, నరాల బలహీనత వలన వీటికి ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయని మన విజ్ఞాన శాస్త్రవేత్తలు నిరూపించారు కదా. అంతెందుకు, శనివారం నాడు తోటకూర తినరాదని మన పూర్వీకులు చెప్పారు కదా. ఎందుకంటే శనివారం అంటే శనిగ్రహ రోజు, శనిగ్రహం అంటే రక్తమునకు సంబంధించింది, తోటకూర అంటే ఐరన్ శాతం ఎక్కువగా ఉండే పదార్థం. ఇప్పుడు శనివారం నాడు తోటకూర తింటే మన శరీరంలో ఉండవలసిన ఐరన్ శాతం ఎక్కువ అవుతుంది కదా. తద్వారా మనకి తెలియకుండా అనారోగ్యమును పెంచుకుంటున్నట్లే కదా. అందుకే శనివారం నాడు తోటకూర తినరాదని, అలాగే శనివారం నాడు పాత వస్తువులు తెచ్చుకోరాదని, ఇనుప వస్తువులు కొనరాదని, నూనె పదార్థాలు, నూనెలు కొనరాదని మన పూర్వీక మహర్షులు చెప్పారు. వీటి వలన మన ఒంటిలో అలాగే మన ఇంటిలో శని దోషాలు పెరిగే ప్రమాదం ఉన్నదని శనివారం నాడు కొనవద్దని అలాగే అమ్మవద్దని చెప్పారు. దానికి స్వామి అంటే ఈ లెక్కన నవగ్రహాలకి, నవధాన్యాలకి, గ్రహదానాలకి, గ్రహ జపాలకి, గ్రహ హోమాలకి అంతరార్థంగా మానవుడి శారీరక మానసిక ఆరోగ్య సూచనలున్నాయని తెలుస్తుంది.
ఈ రెండు బాగుంటే ఆరోగ్యంగా ఉంటాడు, ఆరోగ్య ఆలోచనలు చేయగలుగుతాడు, అప్పుడు అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతాడు. తద్వారా మానసిక శారీరక ఆనందాలు పొందుతాడన్నమాట. దీనికోసం మన పూర్వీక మహర్షులు కాస్త గ్రహదోషాలు కనిపెట్టి వాటిని నివారించే పదార్థాలు, వస్తువులు, లోహాలు, రంగులు, రత్నాలు కనిపెట్టి వీటిని గ్రహదానాలుగా చేసి దోష నివారణ మార్గాలుగా చెప్పారని బాగానే తెలుస్తోంది. మరి వీళ్ళు ఎక్కడో ఆకాశంలో ఉన్న గ్రహాల ప్రభావాలు ఎలా కనిపెట్టారు? దానికి నాయన వాళ్ళకి తెరుచుకున్న త్రినేత్రం ద్వారా సృష్టి రహస్యాల జ్ఞానం పొందటం జరిగింది. త్రినేత్రం అంటే నీ భాషలో చెప్పాలంటే విజ్ఞానవేత్తలు ఉపయోగించే టెలిస్కోప్ లాంటిదన్నమాట. దీని ద్వారా మనం గ్రహాలను చూడవచ్చు కదా. అలా పూర్వీక జ్ఞానులు తమ మనోనేత్రమైన త్రినేత్రమును ఉపయోగించే జ్ఞానం పొందితే, ఈనాడు మన విజ్ఞానవేత్తలు కాస్త టెలిస్కోప్, మైక్రోస్కోప్ ద్వారా బ్యాక్టీరియాలు, వైరస్లు, గ్రహగతులు తెలుసుకుంటున్నారు. జ్ఞానిది వారికి మాత్రమే తెలిసి లోకానికి చెబితే విజ్ఞానిది అందరికీ ఉపయోగపడుతుంది. అంటే యోగసిద్ధి పొందిన జ్ఞానయోగి ఒక్కడు మాత్రమే భూచర సిద్ధితో ఆకాశంలో ఎగిరితే, అదే విజ్ఞాని కనిపెట్టిన విమానంలో అందరూ ఆకాశంలో ఎగురుతున్నారు. జ్ఞాని మూలమైతే విజ్ఞాని దాని జిరాక్స్ లాంటివాడన్నమాట. జ్ఞాని మూలపు ఆధార ఆలోచన ఇస్తే దానిని అందుకొని విజ్ఞాని కాస్త ఈ ఆలోచనను ఆచరణలోనికి తీసుకువస్తాడు. జ్ఞాని లేకపోతే విజ్ఞాని లేడు, విజ్ఞాని లేకపోయినా జ్ఞాని ఉంటాడు. ఆలోచన లేకపోతే ఆచరణ ఎలా చేయగలడు? చెయ్యలేడు కదా. ఇలా జ్ఞానులు తెలుసుకున్న జ్ఞాన విషయాలకి ఆరోగ్య విషయాలు జోడించి విగ్రహ పూజలు, ఆచార వ్యవహారాలు, ఏర్పాట్లు మానవులను ఆరోగ్యవంతులు చేస్తున్నారు. నువ్వెప్పుడైనా నవగ్రహాల పూజలు చేసేటప్పుడు కొన్ని గుర్తులు చెప్పటం లేదా ఆ గుర్తులున్న వస్తువులు ఉపయోగించడం చూసావా అనగానే శ్రీనివాసాచారి ఆలోచనలో పడి మొన్న వారం జరిగిన శనిగ్రహ పూజను గుర్తు చేసుకుంటూ, గుర్తొచ్చింది, అవును స్వామి, శనిగ్రహ హోమ మండపమును షట్కోణాకారంలో ఇటుకలను పేర్చి హోమం చేశారు. అలాగే హోమం చేసే ఆయన మాత్రం ధనస్సు ఆకారంలో ఉన్న పూజాసనం మీద కూర్చొని హోమం చేశాడు. వీటికి శనిగ్రహానికి ఏం సంబంధం ఉంది అనగానే, నాయన, తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలై జిల్లాలో ఉన్న ఇరికుప్పం అనే గ్రామంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా షట్కోణ యంత్రం కలిగిన శివలింగం ఉంటుంది. దీనినే శనిలింగం అంటారు. ఎందుకంటే ఈ మధ్యనే మన విజ్ఞానవేత్తలు శనిగ్రహం యొక్క ఉత్తర ధ్రువం మీద శాటిలైట్ల ద్వారా పరిశోధనలు చేస్తూ ఉండగా వారికి 25,000 కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్న షట్కోణాకారముల మబ్బులు ఏర్పడి ఉండటం గమనించారు. ఇందులో మనం నివసించే భూమి లాంటి గ్రహాలు 4 పడతాయి.
ఎప్పుడో 1300 సంవత్సరాల క్రితమే శనిగ్రహం మీద షట్కోణ గుర్తులు ఉన్నాయని మన పూర్వీక భారతీయ మహర్షులు కనిపెట్టి ఈ ఇరుకుప్పం గ్రామ శని శివలింగం మీద షట్కోణాకార యంత్రము భావితరాల వారికి తెలియచేయటానికి పూజా యంత్రం గుర్తు పెట్టారు అంటే ఒక్కసారి ఆలోచించు, మన జ్ఞానుల జ్ఞాన ప్రభావం ఎట్టిదో. అంతెందుకు, శనిగ్రహం మీద కనిపించిన మేఘాలు దట్టంగా, స్థిరంగా, కరగకుండా, మెదలకుండా ఏదో కట్టడంలాగా 6 గీతలున్న షట్కోణాకారంలో శాశ్వతంగా ఉన్నాయని, పైగా ఈ విధంగా ఈ ఒక్క గ్రహం మీద మాత్రమే కనపడినాయని నాసాకి చెందిన కెవిన్ బెయిన్ అనే శాస్త్రవేత్త చెప్పినాడు. మరి జ్ఞానులు ఉన్న కాలంలో ఇప్పుడున్న అత్యంత ఆధునికంగా పరికరాలు ఆనాడు అంతరిక్షంలో ఉన్న గ్రహాలను పరిశీలించే సాంకేతిక పరిజ్ఞానం లేదు. అయినా తమకున్న త్రినేత్రం ద్వారా కలిగిన దివ్య దృష్టి సిద్ధిచేత నవగ్రహాల సంచారమును అంతరిక్షంలో చూస్తూ వాటి మీద వారికి కనిపించిన ఆకారాలను, గుర్తులను, అవి ప్రభావం చూపించే ప్రభావాలు, వాటి శక్తులు, ఈ శక్తి ప్రభావాలు ఏ ఏ వస్తువుల మీద, ఏ ఏ పదార్థాల మీద పడతాయో, అలాగే వేటి మీద పడవో తెలుసుకొని వాటిని మన నిత్య జీవితంలో ఉంచేందుకు నవగ్రహ పూజలు, దానాలు, జపాలు, హోమాలు ఏర్పాటు చేసి ఉంటారని నువ్వు ఈపాటికే గ్రహించి ఉంటావు కదా. స్వామి, ఇప్పటిదాకా మీరు చెప్పింది అక్షర సత్యమే, నేను నమ్ముతాను. కానీ భూమి మీద ఉన్న జ్ఞానయోగులు ఆకాశంలో ఉన్న గ్రహస్థితులను త్రినేత్రం ద్వారా చూశారని చెప్తున్నారు. అది ఎలా సాధ్యం? నాయనా, సాధనా సాధ్యతే సర్వం సాధ్యం. సాధన చేస్తే అన్నీ సాధ్యపడతాయి. అసాధ్యం అనే పదంలోనే సాధ్యం ఉంది కదా. యోగ సాధన చేసి యోగసిద్ధి పొందిన సిద్ధపురుషులకి త్రినేత్రం ద్వారా త్రికాల జ్ఞానం అందుతుంది. అలాగే సూక్ష్మ శరీరంతో ఇలాంటి వారు ఏకంగా గ్రహయానాలు, దేవతా లోకాలు సంచారం చేసి అక్కడున్న విశేషాలను, వింతలను తెలుసుకొని సశరీరంతో భూమి మీద సద్గ్రంథాలే రాసినారు. అష్టాదశ పురాణాలే ఇందుకు నిదర్శనం.